Welcome to R K Kanna creations. Friends, మరి హెడ్జ్ లూసర్న్ గడ్డి విత్తనాలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా దేవనకొండ మండలం తెర్నకల్ గ్రామం నుంచి రైతు బోయ కౌలుట్ల గారు అమ్మకానికి పెట్టారు. ప్రస్తుతానికి రైతు దగ్గర వచ్చేసి పది క్వింటాలు ఉన్నాయంట.
ఏ షార్ట్లో తీసి.
మరి మరి కేజీ వచ్చేసి నాలుగు వందలుగా చెప్తున్నారు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవాలని రైతుకు కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. Nine one six zero six seven zero two eight five, తొమ్మిది ఒకటి ఆరు సున్నా ఆరు ఏడు సున్నా రెండు ఎనిమిది ఐదు అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు బోయ కౌలుట్ల గారు మీకు అందుబాటులో ఉంటారు.